మైకులు కూడా పడేది. అది నా పంపించే అది పంపి.
అందరికీ నమస్కారం. నేను కోన నాగార్జున, మచిలీపట్నం కాంగ్రెస్ పార్టీ. మరి నిన్న డిసిసి అధ్యక్షులు వింతా సంజీవరెడ్డి గారు మరి మేమేదో హైకమాండ్ని కానీ రాహుల్ గాంధీ గారిని కానీ షర్మిలారెడ్డి గారిని కానీ అధిష్టానాన్ని మేమేదో కించపరుస్తూ మాట్లాడాం అని చెప్పి మిమ్మల్ని ఒక 6 సంవత్సరాలు సస్పెండ్ చేస్తున్నామని నన్ను, కేదారేశ్వరరావు గారిని, మరి అదేవిధంగా దాదా గారిని, చాంద్ బాషా గారిని, పేరు శాంతిరాజు గారిని, మరి మా అందరినీ కూడా సస్పెండ్ చేస్తున్నామని చెప్పని ఒక ప్రెస్ మీట్ అయితే కనుక పెట్టాడు.
శాంతిరాజు.
నేను సంజీవ్ రెడ్డి గారిని సూటిగా ఒకే ఒక క్వశ్చన్ అడుగుతా ఉన్నా. నిన్ను మేమందరం కాడే అడిగింది ఏంటి? మేము అడిగింది ఏంటంటే, నీ వల్లే మచిలీపట్నం కృష్ణా డిస్టిక్లో కాంగ్రెస్ పార్టీ టికెట్ల విషయంలో అవకతవకలు జరిగినాయి, అందులో ప్రధాన ముద్దాయి నువ్వు, మాకు సమాధానం చెప్పమని చెప్పి మిమ్మల్ని కోరడం అయితే కనుక జరిగింది. కానీ మీరు దీన్ని ఎలా వక్రీకరించారు? మేము షర్మిలారెడ్డి గారిని అంటున్నాం, రాహుల్ గాంధీ గారిని అంటున్నాం. ఇదే మాట నేను సవాల్ చేస్తున్నాం ఎంత సంజీవ్ రెడ్డి గారు, మేము గనక ఎక్కడైనా కానీ షర్మిలారెడ్డి గారిని కానీ రాహుల్ గాంధీ గారిని కానీ కించపరుస్తూ మాట్లాడితే నువ్వు చెప్పిన దానికి మేము అంగీకరిస్తాం 6 సంవత్సరాల బహిష్కరణకి. లేదా నువ్వు వీడియో చూపిస్తే ఎక్కడన్నా కానీ షర్మిలారెడ్డి గారిని మేము కించపరుస్తున్నట్టు నాలిక తగ్గోసుకుంటాం. లేదు మేము ఎక్కడైనా కానీ హైకమాండ్ని ఎక్కడ కూడా తోలనాడలేదు, మాట్లాడలేదు అని మేము చూపిస్తే నువ్వు డీసీసీ నుంచి తప్పుకుంటావా? ఇది మేము సూటిగా నిన్నే అడుగుతా ఉన్నాం. ఏదైనా ఉంటే జిల్లా అధ్యక్షుడిగా నువ్వు మమ్మల్ని పిలిచి, లేకపోతే కనుక ఒక పార్టీ ఆఫీసులో కూర్చోబెట్టి ఏం జరుగుతుంది నాగార్జున, ఏం జరుగుతుంది దాదా గారు అని చెప్పని ఇలా ఈ విధంగా అడిగి నువ్వు సక్రమంగా జిల్లాని కలపాలి. కానీ కాంగ్రెస్ పార్టీలో ఒక 10 మంది దాదాపుగా 10 సంవత్సరాల నుంచి కష్టపడుకుంటా వస్తా ఉంటే వీళ్ళని నువ్వు వీళ్ళని సస్పెండ్ చేసే అధికారం నీకు ఎక్కడది? 2 నెలల కిందట నువ్వు పార్టీలోకి వచ్చి, అంటే నేను ఎప్పుడైతే వచ్చానో నువ్వు కూడా అప్పుడే వచ్చి డీసీసీ తీసుకున్నావు, వచ్చి ఈ రోజున వీళ్ళందరినీ కూడా సస్పెండ్ చేయడానికి నీకు రైట్స్ ఎక్కడవి? ఓకే చేసావు, బాగానే ఉంది. షాకోజ్ నోటీస్ ఇచ్చావా? డిసిప్లిన్ కమిటీకి తెలిపావా? ఏది కూడా లేదు. ఏది కూడా లేకుండా ఈ రోజున నీ గుట్టు బయట పెడుతున్నారని చెప్పి అందరూ కూడా వచ్చేసి వీళ్ళందరూ సస్పెండ్ అన్నావు. అంటే ఈ రోజున ఎవరు భయపడతాడో తెలుసా? తప్పు చేసినోడు భయపడతాడు. నువ్వు తప్పు చేసావు కాబట్టే నువ్వు ఎవరికి చెప్పకుండా డైరెక్ట్ గా వచ్చి వాళ్ళందరూ సస్పెండ్ అన్నావు. నువ్వు సస్పెండ్ అంటే సరిపోద్ది అనుకున్నావా? పార్టీ అధిష్టానం ఉంది, రాహుల్ గాంధీ గారు ఉన్నారు, అందరితో మాట్లాడుకునే సత్తా మాకు ఉంది. నీకెంత ఉందో డిసిసి అధ్యక్షులుగా నాకు కూడా ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో నేను కూడా జాయిన్ అయ్యాను, నేను కూడా ఉన్నాను. నేను ఇదే మాట అవసరమైతే కనుక నీ అవినీతిని అంతా కూడా షర్మిలారెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి నేను ఖచ్చితంగా పెడతాను. ఇప్పటికీ అతను తీసుకున్నాడని నేను ఆరోపణ అయితే కనుక చేశాను. నా దగ్గర కాల్ రికార్డు, సాక్ష్యాలు ఉన్నాయి. 50,000 ఇచ్చినప్పుడు కూడా నాతో పాటు ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురిని కూడా నేను ఇంకో ప్రెస్ మీట్లో తీసుకొచ్చి మీ అందరికి చూపిస్తాను.
నాకు ఎప్పుడైతే కనుక ప్రెస్ మీట్ పెట్టానో నాకు హైకమాండ్ దగ్గర నుంచి ఒక వ్యక్తి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. అధిష్టానం దగ్గరగా ఎవరైతే ఉంటారో ఆ దగ్గర నుంచి. ఇప్పటికే పార్టీలో బాగా డ్యామేజ్ అయింది, కృష్ణా జిల్లాలో బాగా డ్యామేజ్ అవుతుంది, కృష్ణా జిల్లా అంతటా కూడా అభ్యర్థులను మార్చే అవకాశం ఉంది. నువ్వు ఎవరు అడిగినా కానీ ఏది అడిగినా కానీ నువ్వు పట్టించుకోమాకు, నువ్వు పార్టీ కోసం కష్టపడు, నీవన్నీ కూడా పార్టీ గమనిస్తూ ఉంది, తొందరపడకు, ఆవేశపడకు అని చెప్తే నేను ఆ రికార్డు ఆపాను. ఈ రోజు నువ్వు 10 లక్షలు ఇస్తానంటున్నావు. నేను ఖచ్చితంగా నీ దగ్గర తీసుకొచ్చిన ముగ్గురిని వాయిస్ రికార్డ్ని ఇదే పత్రికా ముఖంగా నువ్వు రా పార్టీ ఆఫీస్, నేను వస్తా, అక్కడే తేల్చుకుందాం. 10 లక్షలు కూడా నువ్వు క్యాష్ తెచ్చుకో, నిరూపిస్తాను. 10 లక్షల క్యాష్ తీసుకొచ్చి ఇదే కాంగ్రెస్ పార్టీకి నాకు అవసరం లేదు కానీ కాంగ్రెస్ పార్టీకి ఇస్తాకి నువ్వు రెడీగా ఉండు. ఎప్పుడు పార్టీ ఆఫీస్కి వస్తావో నాకు చెప్పు, నాకు ఫోన్ చేయి, నేను నీకు ఫోన్ చేస్తాను, లేకపోతే నువ్వు నాకు ఫోన్ చేయి, పార్టీ ఆఫీస్కి రా, అక్కడే ఇద్దరు సమక్షంలో రిలీజ్ చేద్దాం. దాంట్లో అయితే కనుక కోన నాగార్జున వెనకాడ్డు. ఒకవేళ కనుక నువ్వు తీసుకోలేదు అని నిరూపిస్తే 6 ఏళ్ళు కాదు, శాశ్వతంగా కాంగ్రెస్ పార్టీ నుంచి కోన నాగార్జున తప్పుకుంటాడు.